Welcome బోలరే, welcome బోలరే అన్న, welcome బోలరే అన్న, welcome.
ఇంత ఘనంగా ఆహ్వానం పలికిన కొత్తపేట గ్రామ పంచాయతీ అన్నలకు, అక్క చెల్లెమ్మలకు, ప్రతి ఒక్కరికి గుమ్మనూరు ఫ్యామిలీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అన్నా, టైం దగ్గర పడింది. ఎవరికి ఎవరికి వైసీపీ నాయకులకి దగ్గర పడింది టైము. పడిందా? ఐదు సంవత్సరాలు మనము ఎన్ని ముప్పై తిప్పులు పెట్టించారన్న వాళ్ళు. ఇప్పటి నుంచి టైం వచ్చిందా లేదా? వాళ్ళు ఎప్పుడైనా కలలో కూడా అనుకుంటారా గుమ్మనూరు జయరాం వస్తాడని? అనుకుంటారా? సరైన మొగుడు దింపినాడు చంద్రబాబు నాయుడు ఈ నియోజకవర్గానికి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, రాజకీయాన్ని రాజకీయంగా చూస్తే ఎవరు మాట్లాడబెట్టావన్నీ, కానీ ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు రాజకీయంగా చేసిండేది ఇక్కడ వాళ్ళ జవులు నింపుకునే బిజినెస్ చేసినారు. ఆ బిజినెస్ చేస్తూ అక్రమాలు పాల్పడుతుంటే మీలాంటి టీడీపీ నాయకులు, మనలాంటి ప్రతి ఒక్కరూ ప్రశ్నిస్తే మన మీద కేసులు పెడుతూ పోతున్నారు. ఇలాగే ఎన్నేళ్ళు ఉంటుంది అనుకున్నారు ఆ నాయకులు. నేనే రాజు గుంతకల్ నియోజకవర్గానికి, నన్ను తలదండేవాడు ఎవడు రాడు అనుకున్నాడు. కానీ మనమే మనమే ఊహించుకోలే, ఆయన ఆడ ఊహించుకుంటాడు గుమ్మనూరు జయరాం వస్తాడని. ఒక్కటే పని చంద్రబాబు నాయుడు పేరు ప్రకటిస్తేనే వెంకట్రామరెడ్డికి కాళ్ళ నొప్పులు చేతుల నొప్పులు మొదలైనాయంగా. ఈ రోజు చెప్తున్నా, ఆ రోజు ఆ రోజు నువ్వు ఎన్ని అయితే పాపాలు చేశావో ఆ పాపాల పంట బండి డిపాజిట్ల కళ్ళొచ్చు లేకుండా చేస్తారు మన టీడీపీ నాయకులని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
ఎందుకే మాట అంటున్నానంటే ఇంత ఆవేశంగా, గుత్తి మండలంలో ప్రతి విలేజ్ లోనూ నీ నుంచి బాధపడిన మా కార్యకర్త ప్రతి కార్యకర్త కళ్ళలో నేను చూశానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎప్పుడైనా రాజకీయం చేస్తే ప్రేమ ఆప్యాయతతో ఉండాలి, కానీ నీ లెక్క పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకుని నువ్వు రాజకీయం చేసే వాళ్ళు మీరు రాజకీయ నాయకులా నేను అంటున్నా. ఇది రాజకీయమా? ఇది మంచి నీళ్ళు తెప్పించలేని నువ్వు కూడా ఈ రాజకీయ నాయకుడు అంటావే. గుత్తి పట్టణంలో నా నీళ్ళ సమస్య అనేది ఎంతవరకు ఉందో ప్రతి ఒక్కరు తెలిసిన విషయమే కదా. గుత్తి చెరువుకు నీళ్ళొస్తే మన కొత్తపేటలో ఉన్న బోర్లకు నీళ్లు ఉంటావా ఉండవా? కరేపాకు తోట ఎండిపోయింది, ఊర్లో ఉన్న బోర్లు ఎండిపోయినావే, నీకు సిగ్గైనా ఉందా గుత్తి మండలానికి వచ్చాకని అడుగుతున్నా. వెంకటరామరెడ్డి కానీ వెంకటరామరెడ్డి బామారిది గారు కానీ ఎవరైనా ఓటు అడిగే హక్కు ఉందా మన మండలంలో? వాళ్ళకి ఆ ఓటు అడిగే హక్కు కాదు, జనాల మధ్యలో తిరగాలంటే భయం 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 అంటుకుంది ఈరోజు. ఇంతవరకు ఏమనుకున్నారంటే మేమేమి చేసినా చెల్లిపోతుంది, నేను తప్ప ఎవరు లేని నియోజకవర్గానికి అనుకున్నాడు. కానీ ఇప్పుడు ఇప్పుడమ్మా ఆట మొదలైంది. అందరికీ దయచేసి మొక్కు చెప్తున్నా, వాళ్ళు ఏం చేస్తున్నారంటే కులాల మధ్య మతాల మధ్య చిచ్చులు పెట్టి మిమ్మల్ని ప్రలోభాలకు గురి చేయాలని చూస్తారు. మీరంతా మీరంతా పదమూడో తేదీ వరకు మన జయరామన్కి ఓట్లు వేయించే పనిలో మీరుండండి. పంచాయతీలో ఉన్న మన పంచాయతీకి సంబంధించిన భూముల్లోనూ ఖచ్చితంగా మీ అందరికీ పట్టాలు ఇప్పించి తీరుతామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా గుత్తి చెరువుకు నీళ్ళు వేస్తాం, మన బోర్లను రీఛార్జ్ అయ్యే విధంగా కూడా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎప్పటికైనా కూడా గుమ్మనూరు ఫ్యామిలీని నమ్ముకున్న ఆలూరు నియోజకవర్గం ఎట్లయితే ఉందో అదే విధంగా గుంతకల్ నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్కరిని ప్రేమ ఆప్యాయతలు పొందుతామని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అంటే మన గుమ్మనూరు జయరామన్న పక్క నియోజకవర్గం పక్క నియోజకవర్గం అంటాడు ఆయన. ఎవరు పక్క నియోజకవర్గం? గుమ్మనూరు జయరామన్నది పక్క నియోజకవర్గమా? వెంకట్రామరెడ్డి ఎమ్మెల్యే గారిది. మరి ఏమన్నా అన్నా కానీ కేసులు పెడతారు, కేసులు మనం భయపడము, కేసులు భయపడము కదా. అది వెంకట్రామరెడ్డి గారిది ఏ ఊరు? వాళ్ళ వాళ్ళ నాయనది, వాళ్ళ వాళ్ళ నాయన గారిది ఉరవకొండ నియోజకవర్గం కొనకొండ గ్రామము. వాళ్ళ అమ్మగారిది మంత్రాలయం నియోజకవర్గం రాంపూర్ పక్క రాంపురం రాంపురం పక్కలు మా మాధవరం పక్కల రాంపూర్ గ్రామము. మన గుమ్మనూరు జయరాముల తండ్రి గారిది గుమ్మనూరు సొంతూరు, కర్నూలు జిల్లా. మన గుమ్మనూరు జయరాం తల్లి గారు అయినటువంటి శారదమ్మ గారిది ఏ నియోజకవర్గం అనుకున్నావు వెంకటరామరెడ్డి?
గుంతకల్లు నియోజకవర్గం నక్కందొడ్డి గ్రామం అంటే లోకల్ ఎవరు, నాన్ లోకల్ ఎవరు? మా పెద్దమ్మకి పెద్ద కొడుకు అయినటువంటి జయరామన్న నక్కందొడ్డి గ్రామంలో పురుడు పోసుకుంది కాబట్టి నక్కందొడ్డి గుంతకల్ నియోజకవర్గం గుమ్మనూరు జయరామన్నదే. అవునా కాదా? ఆయన అంటాడు, మరి ఆయనే నాదే సొంతం అంటాడు. ఆయన ఎట్లా వచ్చాడో తెలుసా మీకు ఈ గుంతకల్ నియోజకవర్గానికి? తెలుసా? బ్రిటిష్ వాళ్ళని ఎట్లా తరిమి కొట్టాడు మన చంద్రబాబు నాయుడు గుమ్మనూరు జయరామ్ అనే వ్యక్తిని దింపి గుంతకల్ నియోజకవర్గానికి మన అందరి సైకిల్ కి ఓటేసి వెంకటరామరెడ్డిని, శ్రీనివాస్ రెడ్డిని కడప జిల్లా వెంకటరామరెడ్డి ఉరవకొండ నియోజకవర్గానికి పంపిస్తామండా? పంపిస్తామండా? వాళ్ళని పెట్టుకున్నామంటే మనకి ఇల్లు బ్యాగ్ గోరి బ్యాగ్ మొత్తం పోతావు చూడండి ఇంకా. అవునా? అది వద్దన్నా మనకి, అది వద్దే వద్దు. మనము ఎప్పుడైనా కానీ ఒక రాజకీయ నాయకుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయకోకుండా మంచిగా పరిపాలిస్తే నేనెందుకు మాట్లాడతా? ముప్పై రోజుల్లో గుత్తి గుత్తి మండలానికి వచ్చి గుత్తిలో ఏమి జరిగేది ముప్పై రోజుల్లో నేను తెలుసుకున్నా. తిరిగి నువ్వు ఐదు ఏళ్ళు నిద్రపోయి ఈ పొద్దు వచ్చి మూడు నెలల్లో నీళ్ళు ఇస్తానంటావు. అది అయ్యే పనా? అయ్యే పనా? అదేం సాధ్యం కాని పనా? నీళ్ళు ఏమన్నా పాతుకో చెరువులో నీళ్ళున్నాయి, ఓటీ చెరువులో నీళ్ళున్నాయి, గుత్తి చెరువు ఎందుకు రాలే? వాన రాలేదంటే మీరు ఎట్లా చెప్తారు? పాతుకో చెరువు వాన వచ్చిందయ్యా, మీరు గుత్తి చెరువు వాన రాలే? వాన రాలే కదా. అదే ఆయన ఆయన కమిషన్ కోసం చేసుకున్నాడు కానీ వర్షాలేం బాగా వచ్చినాయి, గుత్తి చెరువు ఎందుకు నీళ్ళు ఉన్నాయి. ఈ రోజు చెప్తున్నా, వైద్య చెరువు కింద ఉన్న మన గుత్తి చెరువుకి కాలువ తీసి నీళ్ళు ఇడిసి ఖచ్చితంగా మన బోర్డు రీఛార్జ్ అయ్యే విధంగా మన గుమ్మనూరు జయరామన్న ఖచ్చితంగా చేస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. అదే విధంగా అదే విధంగా మన నూట డెబ్బై మూడు కోట్లతో మన చంద్రన్న ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చి అక్కడ వరకు ఆ స్టాప్ అయిన ప్రాజెక్ట్ ని మన గుమ్మనూరు జయరామన్న ఆధ్వర్యంలో కొనసాగిస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఆ ప్రాజెక్టు కొనసాగాలంటే ఒకటి నుండి రెండు సంవత్సరాలు ఖచ్చితంగా పడుతుంది కాబట్టి మన పాత లైన్ ఏదైతే ఉందో గుత్తి పట్టణానికి మిగతా ఏరియాలకి ఖచ్చితంగా నీళ్ళ సమస్య లేకుండా చేస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ముఖ్యంగా ఇప్పుడు కానీ ఎప్పుడు కానీ చెప్తా మీకు ఒకటే మాట, మన పంచాయతీకి సంబంధించిన భూమిని ఖచ్చితంగా పట్టాలు ఇప్పించి తీరుతానని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా.
మనమంతా కోరుకునేది అదేనా కదా? అదే విషయమే కదా? ఖచ్చితంగా మనం సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, గుమ్మనూరు జయరామన్నని గెలిపించుకుందాం, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రి చేసుకునే వరకు నిద్రపోకూడదని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మీకు సైకిల్ గుర్తుకే పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, జనసేన నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. జై బీజేపీ, జై బీజేపీ, జై జయరామన్న.
మర్చిపోయిన ఓటేయండి, అందరూ ఓటేయండి మర్చిపోకుండా.
వైఎస్ఆర్కి నేను చెప్పాను ఓటు వైఎస్ఆర్కి. ఇప్పుడు మనకి అదే.
బండి కొట్టేయండి అన్న ముందు.
అదేదు.
ఉంటే చాలులే.
ఈజీ ఈజీ అయిపోతుంది, ఈజీ అయిపోతుంది.
తొందర అయిపోతుంది అదే.
అయిపోయింది.
అయిపోయింది, అదొకటే ఉంటుంది. రైట్.
రే చరణ్, ఫోటోలు కొట్టండి రే. ఏ ఇక్కడ కొట్టండి అన్న.
ఈడ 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 ఈడ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏ దండ దండ పనిలో
తండ్రి తండ్రి ఓకే.
నవ్వండి అందరూ
మీ ఇద్దరు దిగండి, మీ మీ ముగ్గురు దిగండి, మీ ముగ్గురు దిగండి.
మంచిగా తీసుకోండి అబ్బా.
సార్ బాయ్.
పట్టుకున్నా
పట్టు పట్టుకున్నా దాన్ని పట్టుకో.
అట్లా అట్లా.
ఏ సార్ బయట
నువ్వు కాదు, నువ్వు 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 వేసుకుందు అటువా.
అప్డేట్ మాత్రం ఫుల్గా సార్ ఇస్తాడు బాణాలు.
రా లక్ష్మణ్, ఇట్రా, రైట్ రా. కొడుదు.
రండి.
కొంచెం వెనక్కి రండి. కొంచెం మీరు వెనక్కి వస్తే.
ఇక్కడ అక్కడ అసలు.